ప్రమోషన్స్ వచ్చిన తర్వాత కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఈ కన్ఫ్యూజన్కి మనం క్లోజ్ చేయడం కోసమే 20 రూపాయలకి ఆల్కలైన్ వాటర్ బాటిల్ అనేది మార్కెట్లో ఇస్తున్నాము.
అవును.
అంటే ఇక్కడ మనం డైరెక్ట్గా డిసీజెస్ ఉన్న కస్టమర్కి మీరు డైరెక్ట్ మా మిషన్ కొనండి అని చెప్పట్లేదు. నేను ఆల్రెడీ మంజీరా వాటర్ ఉన్న వాళ్ళకు మీరు వేడి చేసి చల్లార్చుకోండి అని చెప్తున్నాను.
వేడేసుకో. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే కస్టమర్ మా దగ్గరకు వచ్చినా కూడా మీరు మా ప్యూరిఫైర్ కొనండి, మా ప్యూరిఫైర్ కొంటేనే బాగుంటుంది, దీంట్లో ఆల్కలైన్ వస్తుంది అనేసి అంతగా నేను చెప్పట్లేదు. మీకు మార్కెట్లో ఆల్కలైన్ వాటర్ బాటిల్ దొరుకుతుంది. మీకు ఏ ప్రాబ్లం ఉంది, ఎన్ని రోజులు తాగాలి.
ఓకే.
ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ ఉంది మేడం, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు 2 days course అనుకోండి, అంటే 2 రోజులు కంప్లీట్ ఈ వాటర్ తాగితే గ్యాస్ ట్రబుల్ ఉండదు.
హ్మ్. హ్మ్. ఓహ్!
తర్వాత పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, 15 days continue తాగితే పెయిన్స్ నుంచి రిలీఫ్ దొరుకుతుంది 100%.
100%. హ్మ్.
ప్లస్ మరి దీంతోపాటు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మేడం 15 days కంటిన్యూస్గా ఈ వాటర్ తాగితే 10 mm స్టోన్ ఉన్నా కూడా కరుగుతూ వస్తుంది.
ఓహ్!
ఇది లైవ్లో
టెస్ట్ చేసుకొని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. నా దగ్గర టెస్టిమోనియల్ తీసుకున్న వీడియోస్ కూడా ఉన్నాయి కస్టమర్లు అవి. అంటే 100% రిజల్ట్ ఇస్తుంది.
ఓకే.
సో అందుకే వాటర్ బాటిల్ అనేది మనం మార్కెట్లోకి రిలీజ్ చేసి మీకు బెటర్ అయిందంటేనే ప్యూర్జెల్ మిషన్ తీసుకోండి, లేదనుకోండి స్టాప్ అయిపోండి.